ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో తులారాశి వారి గురించి తెలుసుకుందాం. నవంబర్ 14వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ యొక్క తులారాశి వారి ఇంట్లో మహా అద్భుతం అనేది జరగబోతుంది. కనుక ఈ యొక్క తులారాశి వారి ఇంట్లో ఎలాంటి అద్భుతం జరగబోతుంది, అలాగే వీరి శుభ అశుభ ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో అయితే క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తులారాశి అనేది రాశి చక్రంలో 7వ రాశి. చిత్త నక్షత్రంలోని 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రంలోని 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రంలోని జన్మించినటువంటి వ్యక్తులని తులారాశికి చెందుతారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇక ఈ తులారాశి వారి మంచి తెలివితేటలు కలిగిన వారు, చురుకైనటువంటి వ్యక్తులు. అంతేకాకుండా ఏ పనైనా సరే చాలా తెలివితో అయితే చేస్తారు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఎన్నో బాధలు, చెప్పుకోలేని సమస్యలు, ఎక్కడెక్కడ జ్యోతిషం చెప్పించుకొని నిరాశ చెంది ఉన్నట్లయితే గనక ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి చూడండి. మీకు ఎటువంటి సమస్యలున్నా సరే పరిష్కరించడంలో ఎన్నో ఏండ్ల అనుభవం ఉన్నటువంటి గురువు గారు శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం గురుజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యం రాజు గారు. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, పెండ్లి సమస్యలు, విద్యా ఉద్యోగ సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం చేయబడును. ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం అయితే చేయబడును. మీరు సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 9849234425. మీకు ఎటువంటి సమస్యలున్నా స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్కి ఫోన్ చేయండి. మీ యొక్క సమస్యలను అయితే వెంటనే అయితే తొలగించబడుతుంది. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ యొక్క తులారాశి వారు ఏ పనైనా 1-2 సార్లు అర్థం చేసుకొని చాలా చౌకచక్యంగా ఆలోచిస్తారు వీరు. ఇక వీరు వివరాల పట్ల శ్రద్ధ వహించి ఏ పనైనా కానీ పరిపూర్ణంగా చేయగలుగుతూ ఉంటారు. అలాగే ఏ సమస్యకైనా పరిష్కారం కనుక్కోవడానికి వివరాలను చాలా లోతుగా పరిశీలిస్తూ ఉంటారు. వీరి ఆలోచన విధానం చాలా తాత్కాలికంగా అయితే ఉంటుంది. ఇక ఈ యొక్క తులారాశి వారు చాలా కష్టపడి పనిచేసేవారు. సమయపాలన పాటిస్తారు. తమ పనిలో ఎటువంటి పొరపాట్లు లేకుండా చాలా జాగ్రత్తగా వహిస్తూ ఉంటారు. అలాగే ఈ యొక్క తులారాశి వారి శ్రద్ధ, క్రమశిక్షణ వల్ల అయితే అన్ని రంగాలలో కూడా గొప్ప విజయాలను కూడా సాధిస్తారు. వీరి భావాలను అంత సులభంగా బయట పెట్టరు. ఎక్కువ కూడా ఆలోచిస్తూ ఉంటారు. కొన్నిసార్లు విపరీతమైనటువంటి ఆందోళనకు గురవుతూ ఉంటారు. ఇక వీరి మనసులో ఏం జరుగుతుందో అలాగే తెలుసుకోవడం అనేది ఇతరులకు చాలా అయితే కష్టమని చెప్పాలి. అలాగే వీరికి ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉంటారు. తమ చుట్టూ ఉన్న వారి సమస్యలను పరిష్కరించుకోవడానికి కూడా ఎక్కువగా కూడా వీరు ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు ఈ యొక్క తులారాశిలో పుట్టినవారు అని చెప్పుకోవచ్చు. ఇక వీరికి ఏ రంగంలో కూడా బాగా అయితే రాణిస్తారు. అయితే వీరి ప్రేమలో కూడా చాలా నిజాయితీగా ఉంటారు. తమ భాగస్వామి పట్ల చాలా శ్రద్ధ అయితే తీసుకుంటారు. ఇక భావోద్వేగాలను అంత తేలిగ్గా బయట పెట్టారు. కానీ కొన్నిసార్లు సందర్భాన్ని బట్టి ఇటువంటి విషయాల్లో అపార్థాలు కూడా ఏర్పడే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇక గ్రహాలు అనేవి మనకు నిత్యం జీవితంలో గ్రహాలను మనం చాలా నమ్ముతూ ఉంటాం. ఎందుకంటే మన గ్రహాలను నమ్మటం వల్లే మన జీవితంలో పై స్థాయిలో ఉండాలి అన్న, అలానే జీవితంలో నుండి కష్టాలు తొలగిపోవాలి అన్న వరకు, ఆర్థికంగా సమస్యలు తొలగిపోవాలన్నా, మనకు విద్య అనేది అభివృద్ధి చెందాలి అన్న, వృత్తిపరంగా సమస్యలు తొలగిపోవాలి అన్న ఖచ్చితంగా కూడా మనకు గ్రహాలు అనేవి అనుకూలంగా ఉండాలి. ఇలా ఎప్పుడైతే మనకు గ్రహాల యొక్క అనుకూలత పొందుతామో అప్పుడే మన జీవితంలో నుండి అన్ని రకాల ఇబ్బందులు, సమస్యలు అనేవి తొలగిపోతూ ఉంటాయి. గ్రహాల యొక్క అనుకూలతను పొందాలి అంటే మనం నవగ్రహాలను పూజించాలి. ఎప్పుడైతే గ్రహాల అనుకూలత కలుగుతుందో ఏ రాశి వారి అయినా వారి రాశికి అధిపతి ఎవరుంటారో ఆ రాశి అధిపతిని మనం ఎక్కువగా పూజించడం వల్ల వారికి చాలా అద్భుతంగా అయితే అనుకూలంగా అయితే ఉంటాయి. అలా అనుకూలంగా ఉండటం వల్ల వారి తలరాతే అయితే మారుతుంది అని చెప్పచ్చు. అయితే ఈ యొక్క తులారాశిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ యొక్క రాశి వారికి అనుగ్రహంతో అంటే ఇక ఈ తులారాశి అధిపతి వచ్చేసి శుక్రుడు. ఇలా శుక్రుడు యొక్క అనుగ్రహం ఉంటే వీరి జీవితంలో చాలా గొప్ప మార్పులు అనేవి వస్తాయని అయితే చెప్పుకోవచ్చు. అయితే వీరి ఇంట్లో అయితే తప్పకుండా ఒక అద్భుతం అయితే జరుగుతుంది. ఇక ఈ తులారాశి వారు చాలా పట్టుదల కలిగిన వ్యక్తులు. వీరి యొక్క పట్టుదల ఎలా ఉంటుంది అంటే ఖచ్చితంగా ఉడుం పట్టు అంటాం కదా, ఉడుం ఏదైతే కావాలి అనుకుంటూ ఉందో అది 100 మంది అడ్డుకోవాలి అని ప్రయత్నించినా అది అస్సలు కూడా ఆ ఉడుం యొక్క ఆలోచన కానీ లేదా ఆ ఉడుమ్మని ఆపటం కానీ ఎవరి తరం అయితే కాదు. అంతా ఉడుం పట్టులాగా అయితే ఉంటుంది వీరి పట్టుదల. ఎందుకంటే ఈ రాశిలో జన్మించినటువంటి శుక్రుడు అనుగ్రహం అనేది వీరిని ఎవ్వరిని కూడా ఆపలేరు. అంత పట్టుదల తత్వం అనేది వీరిలో అయితే ఉంటుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరి ఎక్కడ ఎలా ఉండాలి, ఎవరితో ఎలా ప్రవర్తించాలి అనేటువంటి మంచి చెడు తెలిసినటువంటి వ్యక్తులు. 10 మందిలో మంచి చెప్పే స్థాయిలో ఉంటారు. అందం చాలా బాగా అంటే అందాన్ని కలిగి కూడా ఉంటారు. వీరికి మంచి బలమైన దృఢమైన శరీరాన్ని కూడా కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఇక వీరి యొక్క కాన్ఫిడెన్స్ కూడా ఇంకా పెంచుతుంది. వీరి యొక్క అందం ఏదైతే ఉందో అది వీరి కాన్ఫిడెన్స్ని కూడా ఇంకా కూడా పెంచుతుంది. ఇక వీరి ఏదైనా సాధించగలం, ఖచ్చితంగా కూడా మేము ఏదైనా సాధించుతాం అని మాకు ఏదైనా సరే ఇది అసాధ్యమనే మాట ఉండదు అనే కాన్ఫిడెన్స్ వీరిలో అయితే చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు ఈ యొక్క తులారాశిలో పుట్టిన వారికి అని. ఇక వీరిపైన వీరు ఆధారపడతారు తప్ప ఎప్పుడు కూడా ఇంకొకరిపైన డిపెండ్ అయి ఉండటం, ఎవరో ఏదో చేస్తారు అని ఎవరోనే నమ్ముకొని ఉండటం అలా వీరు అస్సలు చెయ్యరు. అలానే వీరు ఎవరిని కూడా భయపడరు, తప్పు చేయరు, భయపడరు. మేము తప్పు చేయనంత వరకు ఎవరికి కూడా భయపడ అవసరమైతే లేదు అన్నట్లుగా ఉంటారు. చాలా గంభీరంగా మంచిగా అయితే ఉంటారు. వీరిపైన వీరికి ఫుల్గా క్లారిటీ అనేది ఉంటుంది. ఇక ఏ సమయానికి ఏది చేయాలి అనేటువంటి వీరిపైన వీరికి తప్పకుండా కూడా ఒక అంచనా అనేది ఉంటుంది. ఇక వీరు ఎప్పుడు కూడా తెలియకుండా తప్పులు చేయడం కానీ ఇలాంటివైతే అస్సలు చాలా తక్కువ అయితే చేస్తూ ఉంటారు. అంటే తెలియని తప్పులు చేస్తారు కానీ తెలిసి తెలిసి తప్పులు చేయడం అనేది వీరు చేయరు అని చెప్పుకోవచ్చు. ఇక ఈ తులారాశి వారికి నవంబర్ 14వ తేదీన శుక్రవారం రోజున అయితే వీరి ఇంట్లో అయితే ఒక అద్భుతం అనేది జరగబోతుంది. ఇక ఈ తులారాశి వారి ఇంట్లో అద్భుతాలు అంటే మీరు పొరపాటున కూడా కలలో కూడా ఊహించి ఉండరు. మీరు ఒక మంచి బిజినెస్ పెడతారు. ఆ బిజినెస్లో మంచి పొజిషన్కి అయితే వెళ్తారు. అక్కడ మీరు అనుకున్న దానికంటే మంచి ఫలితాలు వస్తాయి. మంచి పొజిషన్లో ఉంటారు. మీ కలలో కూడా ఊహించని విధంగా మీకు లాభాలు అనేవి కలిసి రావడం అనేది జరుగుతాయి. మీరు కలలో కూడా అనుకోరు ఇలాంటి అద్భుత ఫలితాలు వస్తాయని మీరు అనుకోని ఉండరు. ఇక మంచి పొజిషన్కి అయితే వెళ్ళిపోవడం అనేది జరుగుతుంది. అలా ఖచ్చితంగా వీరు అద్భుతాన్ని అయితే చూస్తారు. అలాగే వీరి చుట్టూ ఉండేటువంటి అనేక రకాల సమస్యలు సైతం కూడా తొలగిపోతాయి. ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం అనేది కూడా ఉంటుంది. ఎందుకంటే మీరు దైవాన్ని ఎక్కువ కూడా ఆరాధిస్తూ ఉంటారు కాబట్టి శుక్రవారం రోజున అమ్మవారు మీ ఇంట్లో నాట్యం చేయడం అనేది కూడా జరుగుతుంది. ఇక ఇలాంటి అదృష్టం అనేది ఈ యొక్క తులారాశి వారికి అయితే పట్టబోతుంది. కాబట్టి ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వీరికి నవంబర్ 14వ తేదీన శుక్రవారం రోజునైతే ఇలా లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండడం వల్ల ఇలాంటి అద్భుతాలు చూస్తారు. ఇక మీరు ఊహించినటువంటి ధన ద్వారాలు తెరుచుకుంటాయి. అద్భుత లాభాలు కూడా వస్తాయి. అంటే మీరు ఎక్కడనో డబ్బు అప్పుగా ఇచ్చి అది తిరిగి రావటం అనేది జరిగినట్లయితే కనుక ఈ సమయంలో అప్పు తిరిగి రావడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈ యొక్క తులా రాశి వారికి నవంబర్ 14వ తేదీన ఇలాంటి అద్భుతాలు అయితే చోటు చేసుకోబోతున్నాయని చెప్పుకోవచ్చు. ఇక మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకోవడం, లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం ఉండటం వల్ల ఇలాంటి అద్భుతాలు అయితే మీ జీవితంలో అయితే చోటు చేసుకోబోతున్నాయి. కాబట్టి ఇలాంటి అద్భుతాలు అయితే మీరు ఈ ఇంట్లో మీరు చూడబోతున్నారని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ యొక్క తులారాశి వారు ఈ వీడియోని ఎక్కడ కూడా చివరి వరకు చూస్తేనే మేము మీకు ఏం విషయం చెప్తున్నామో, ఎలాంటి ఇన్ఫర్మేషన్ మీకు తెలుస్తుందో అంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడడానికి అయితే ప్రయత్నం చేయండి. అలాగే ఈ యొక్క తులారాశి వారికి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కనుక ఖచ్చితంగా లైక్ చేసి మాకు సపోర్ట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.